Happy Bhogi to all. ఇవాళ అయితే మార్నింగ్ మార్నింగే బయటికి వెళ్తున్నా. ఎక్కడికి అంటే అమ్మ వాళ్ళు వచ్చారు అక్క వాళ్ళ ఇంటికి. సో అక్కడికి వెళ్ళి కొన్ని నాకు కావాల్సినవి తీసుకొని రమ్మన్నా అమ్మ వాళ్ళని, తెచ్చారు. ఆ పార్సల్ తీసుకోవడానికని వెళ్తున్నాను. వెళ్ళి వెంటనే తీసుకొని రిటర్న్ అయితే అయిపోయాము. ఎందుకంటే మార్నింగే కదండి ఫెస్టివల్, అండ్ మన ఇంట్లో కూడా మనకు పనులు ఉంటాయి కదా. సో త్వరగా రిటర్న్ అయితే వచ్చాము. ఇంకా వచ్చిన వెంటనే కింద అయితే కొద్దిసేపు భోగి మంటల దగ్గర కూర్చున్నాము. ఇంకా మా వాడు కూడా మంచిగానే ఎంజాయ్ చేశాడు. యాక్చువల్లీ ఎప్పుడు మేము పొలంకి వెళ్ళినా అక్కడ కూడా ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అంటే అక్కడ ఉన్న గడ్డినంతా తీసుకొచ్చి మంట వేసేసుకొని కూర్చుంటూ ఉంటాడు. ఇలా చూసి మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఇవాళైతే. ఇంకా భోగి మంట దగ్గర అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి తెచ్చుకున్న పార్సల్నంతా అన్ప్యాక్ చేసేసి సర్దుకుంటున్నాను. అదేంటో పేరెంట్స్ వాళ్ళు తిన్నవన్నీ మనం తినాలి అనుకుంటారు. డెఫినెట్గా ఏది మనం మిస్ అవ్వద్దు అని ఫీల్ అవుతారో ఏమో. ఈ క్యాలెండర్స్ వచ్చేసి అన్నయ్య ప్రింట్ చేయించాడు. సో మన కోసం అయితే ఒకటి పట్టుకొచ్చారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడు వచ్చినా సరే వీలైనంత వరకు మనం ఏమేమి మిస్ అయ్యామో అవన్నీ కవర్ చేసేలా తీసుకొస్తారు. ఇక్కడ దొరుకుతాయి, బట్ వాళ్ళు పండించినవి తీసుకొస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. అండ్ వాళ్ళు కష్టపడి పండించి పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మా దగ్గరికి రాకపోతే అక్కడక్కడే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు వేరే వాళ్ళకి, ఇంటి పక్కన వాళ్ళకి, రిలేటివ్స్కి అలాగా. బట్ మా దగ్గరికి వచ్చే ముందైతే అన్నీ మాకే తీసుకొని వస్తారు. ఇంకా ఇలా మిక్చర్ కూడా తెచ్చారు. ఎన్ని పిండి వంటలు ఉన్నా ఇంట్లో పుట్టింటి వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఆడపిల్లలకు ఏవో ఒకటి తీసుకొస్తూనే ఉంటారు. ఇంకా మా అమ్మ అయితే డెఫినెట్గా ఫస్ట్ అడుగుతుంది ఏమేం కావాలి అని. మేము చెప్పినవి వాళ్ళు తేవాలనుకున్నవి అవైతే డెఫినెట్గా తీసుకొస్తారు. నేనైతే ఈసారి చెప్పాను, ఎందుకంటే ఎన్ని ఉన్నా సరే మనకంటూ కొన్ని ఇష్టం ఉంటాయి కదా అమ్మ వాళ్ళ నుంచి వచ్చేవి, వాటిని అయితే డెఫినెట్గా తెప్పించుకుంటూ ఉంటాను. నేను ప్రిపేర్ చేసుకున్నవి నేను డైలీ తింటూనే ఉంటాను. సో అప్పుడప్పుడు బోర్ అనిపిస్తుంది, ఎప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నవే తినాలని. ఇలా అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా చేసి పెట్టినా కూడా ఇంకా కొంచెం ఎక్కువగానే తింటూ ఉంటాము. అలాగే భోగి పళ్ళు కూడా తెచ్చారు భోగి స్నానం కోసం. అలాగే ఈవినింగ్ భోగి పళ్ళు పోయాలి కదా బాబుకు, అందుకోసం. ఇంకా నువ్వులుండలు ఇవి అయితే డెఫినెట్గా తెస్తారండి. మ్యాక్సిమం 5 టైమ్స్ వస్తే 4 టైమ్స్ అయితే చేసుకొని వస్తారు. చిన్నప్పుడు అస్సలు తినేదాన్ని కాదు, ఇప్పుడు కూడా నాకైతే ఇష్టం ఏం కాదు. బట్ డైలీ ఒకటి తింటే కొంచెం హెల్త్కి మంచిది అవుతుంది కదా, అందుకోసం. అండ్ మార్నింగే లేచా కదా, బాగా ఆకలిగా అనిపిస్తుంది. సో సర్దుకుంటూనే ఒకటైతే తినేస్తున్నాను.
కొన్ని కొన్ని ఇష్టం లేకుండా అలవాటు చేసుకోవాలి అనుకుంటాను బలవంతంగా హెల్త్ కోసం. అలాగే ఈ నువ్వులుండలు కూడా నాకైతే. నెక్స్ట్ ఇంకా ముగ్గు వరకు వచ్చేసరికి యాక్చువల్లీ నాకు కలర్స్ వేయడం ఇష్టమే, కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్దగా స్పేస్ ఉండదు, చిన్నగా ఉంటుంది ఇలాగే. సో కొంచెం వేసినా కలర్స్ అయితే డెఫినెట్గా వేస్తాను. బట్ ఇక్కడ వచ్చేసి స్టోన్స్ కదా, దీని మీద ఏం వేసినా స్టిక్ అవ్వదు అండ్ డ్రైగా ఉంటుంది, పొడి పొడిగా, అదంతా ఇంట్లోకే వస్తుంది. అందుకోసమే కలర్స్ అయితే స్కిప్ చేసేసాను. నెక్స్ట్ భోగి స్నానం అయితే బాబుకి చేపించేసి బాబుని రెడీ చేస్తున్నాము. ఫైనల్గా దీపారాధన అయితే చేసేసుకొని ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇవాళైతే వంకాయ అయితే చేస్తున్నానండి, గుత్తి వంకాయ. యాక్చువల్గా మా సైడ్ గుత్తి వంకాయ సద్ద రొట్టెలు ఎక్కువగా చేసుకుంటారు. బట్ సద్దపిండి లేదు కదా, సో జొన్న పిండితోనే ఇవాళ అడ్జస్ట్ అయిపోదాము. బట్ అందులో కొన్ని నువ్వులు అయితే యాడ్ చేసుకుంటాము. ఇక్కడ పల్లీలు వచ్చే హాఫ్ కప్ అయితే వేయించుకున్నాను. తర్వాత 2 ఇంచుల చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా స్మెల్ వచ్చేలా వేయించుకుంటున్నాము. యాక్చువల్లీ ఎందుకో మరి భోగి రోజు నువ్వులైతే వేసుకుంటాము రొట్టెల్లో, మేబీ చల్లదనానికి వెదర్కి తట్టుకునేలా ఉంటుందేమో అని వీటి వేడి వల్ల. నేనైతే గుత్తి వంకాయకు రెగ్యులర్గానే వేస్తూ ఉంటాను నువ్వులు. నేను చేస్తే అయితే డెఫినెట్గా వేస్తాను. ఇవి కూడా పావు కప్పు తీసేసుకొని మంచిగా వేయించుకుంటున్నాను. చూడండి, ఇలా చిటపటలాడేలా వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసుకుంటున్నాను. ఇవన్నీ చల్లగా అయ్యేలోపు కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. అలాగే వంకాయలు కదా, కొంచెం మందు ఎక్కువగానే చల్లుతారు కాబట్టి మంచిగా వాటర్లో వేసి ఉప్పు వేసేసుకొని వేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇవి చల్లగా అయిపోయాయండి. ఇంకా వీటిని మిక్సీకి అయితే వేసేసుకుంటా. 2 table spoon dry coconut powder, కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము మా సైడు. నేను ఇక్కడైతే 4 టీ స్పూన్స్ వేసాను. పసుపు, బెల్లం, సాల్ట్ వీటన్నిటిని యాడ్ చేసేసుకొని ముందుగా ఇలా మిక్సీ వేసుకొని ఒక్క ఆనియన్ యాడ్ చేసి ఒకసారి అలా తిప్పి వదిలేస్తాను. ఇంకా ఇప్పుడు దీన్ని వంకాయలకు అన్నిటికీ స్టఫ్ చేసుకోవడమే. మా అమ్మ అయితే బెల్లం చాలా వేస్తారండి. మా నాన్నకి మాకు అలా చిన్నప్పుడు బాగా అట్లే అలవాటు. బట్ ఇప్పుడు మా వాళ్ళు వేసుకుంటారు కానీ మా అత్తారింట్లో తక్కువ వేసుకుంటారు, అందుకోసమే వీళ్ళ కోసం తక్కువగా వేస్తున్నాను. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని ఒక ఆనియన్ యాడ్ చేసుకున్నాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఒక టమాటాని యాడ్ చేసేసుకున్నాను. టమాటా మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకుంటాను ఫస్ట్. టమాటా మెత్తగా అవ్వకుండా వెజిటబుల్స్ వేసాము అంటే టమాటా అసలు కుక్ అవ్వదు, అందుకోసం. ఇంకా నెక్స్ట్ స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా వేసుకుంటున్నాను. ఏదైనా సరే వాటర్లో మగ్గే కంటే ఆయిల్లో చాలా త్వరగా అవుతుంది. అందుకోసమే ఫస్ట్ ఒక్క 5 మినిట్స్ ఇలా ఆయిల్లోనే తిప్పుతూ మగ్గించుకోవాలి. చూడండి నల్లగా అయిపోయాయి వంకాయలు అయితే. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను కదా ఆ చింతపండు గుజ్జునంతా యాడ్ చేసుకుంటాను. ఇంకా అలాగే దీనికి మొత్తం తగినన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని ఇంకా కొంచెం పౌడర్ మిగిలిపోయింది దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే విజిల్స్ రానిస్తాం కదా, కొంచెం వాటర్ ఎక్కువగానే ఉంటే బెటర్. నార్మల్గా మనం ప్యాన్లో కుక్ చేసుకునే పాటైతే అంత అవసరం లేదు, బట్ నేనైతే విజిల్ రానిస్తాను, ఎందుకంటే త్వరగా కుక్ అవ్వవు వంకాయలు. ఇంక ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసి లిడ్ పెట్టేసుకుంటున్నాను. 2 విజిల్స్ అయితే రానిస్తాను. ఈలోపు అయితే మనం రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. జొన్నపిండి తీసుకొని అందులోకి నువ్వులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ సద్ద రొట్టెలు చాలా బాగుంటాయండి గుత్తొంకాయలోకి. ఎప్పుడైనా సద్ద రొట్టెలే తింటాము సంక్రాంతికి. ఈసారి ఇంకా ఊరు వెళ్ళలేదు కదా, ఇక్కడున్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతాను. ఇది కూడా ఊరు నుంచే తెప్పించుకుంటాము, ఎందుకంటే ఇక్కడ మిల్లు దగ్గరలో లేదు అందుకోసం. బట్ మనకు అన్నీ దొరికినప్పుడు ఉన్న వాటితో మంచిగా కుక్ చేసుకోవడం అయితే నాకు ఇష్టము. జొన్న రొట్టెలు బాగుంటాయి కానీ కంపేర్ టు సద్ద రొట్టెలు అంతగా అనిపించవు, అంటే గుత్తొంకాయలోకి ఎస్పెషల్లీ. ఇంకా పెద్దమ్మ అయితే రొట్టె చేసేసారు. యాక్చువల్లీ వేడి నీళ్ళతో కలిపేసి ఇలా చేస్తున్నారు. నాకైతే ఇంత బాగా రాదు కదా, మన గురించి తెలిసిందే కదా, అంటే చేస్తా కానీ బట్ ఇలా కాదు, మంచిగా ఉడికిస్తాను పిండిని, చాలా సాఫ్ట్గా బాగొస్తాయి అలా కూడా. బట్ ప్రోలకి వచ్చినట్లు మనకైతే రావు. సో ప్రోల ముందర మనం చేసి చీప్ అవ్వడం ఎందుకు అంటే మన కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గుతుంది అనేది నా ఫీలింగ్. అందుకోసమే పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు ఇటువంటివి అస్సలు చెయ్యను. కొత్త కొత్తవి ట్రై చేస్తాను కానీ మనకంటే బాగా వచ్చిన వాళ్ళ ముందరైతే ఇంకా అస్సలు చెయ్యను అటువంటివి. చూడండి ఎంత నీట్గా షేప్ అయితే వచ్చేసిందో రౌండ్గా అండ్ ఈవెన్గా కూడా ఉంటుంది ఈ రొట్టె అయితే. పెన్నం ఎంత వెడల్పుగా ఉందో అంత వెడల్పుగా వస్తుంది రొట్టె.
వంకాయ కర్రీ అయితే 2 విజిల్స్ వచ్చేసింది, పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అంటే వెంటనే తీసి చూడలేం కదా మనం, విజిల్ పోయే వరకు. ఆలోపు రొట్టెలు అయితే ప్రిపేర్ అయిపోతాయని ఈ పని అయితే చేస్తున్నాము. యాక్చువల్లీ తెలంగాణలో భోగి రోజు నాన్ వెజ్ తింటారు అంట. మాకెళ్ళి అయితే అంటే రాయలసీమలో అయితే కనుమ రోజు పండగ చేసుకుంటారండి. ఎందుకంటే ఇది జంతువులకి పూజించే పండగ అంటారు మా వైపు. సో కనుమ పండగ అయితే చేసుకుంటారు. 2 రోజులు నార్మల్గానే ఉండి కనుమ రోజు సంక్రాంతి పండగని చేసుకుంటారు. బట్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంటే నా డెలివరీకి వెళ్ళే ముందు రోజు సంక్రాంతి, మరుసటి రోజు కనుమ అనమాట. సో అప్పటి నుంచి అత్త వాళ్ళ ఇంట్లో కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ సంక్రాంతి రోజే పండుగ చేసేసుకొని కనుమ రోజు నాన్ వెజ్ తింటున్నాము. ఇప్పటికీ మా ఊర్లో అయితే కనుమ రోజే పండుగ చేసుకుంటారు. బట్ ఏంటి అంటే మామూలుగా జంతువులను పూజించే పండగ కదా, సో మనకైతే అలాంటివి ఏమీ లేవు. ఉన్నవాళ్ళు మాత్రం కనుమ రోజే చేసుకుంటూ ఉంటారు చాలామంది. ఇంక ఇక్కడ కొంచెం వంకాయలు వాటర్ ఎక్కువ అనిపించాయి, అందుకోసం ఇంకొకసారి వేడైతే పెట్టేశాను, దగ్గరకు వచ్చేసింది ఇలాగా. సో మేమైతే నా డెలివరీకి వెళ్ళినప్పటి నుంచి అంటే పండగ చేసుకొని వెళ్ళాలి కదా అని సంక్రాంతి రోజు చేసేసుకున్నామని చెప్పా కదా. ఇంకా ఆ తర్వాత ప్రతి బర్త్డేకి ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే సంక్రాంతి రోజు పండగ చేసుకుంటాము, కనుమ రోజు బర్త్డేని ఎంజాయ్ చేస్తాము. డెఫినెట్గా బర్త్డే పార్టీ అంటే మనం ఎవరిని ఇన్వైట్ చేసినా నాన్ వెజ్ అయితే పెట్టుకోవాల్సిందే కదా, అందుకోసం. ఇంకా తిన్న తర్వాత కొద్దిసేపైనా ఏదో ఒక వర్కౌట్ అయితే చేయాలి కదా. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే మెయిన్గా వచ్చేసి కైట్స్, వాటి కోసం అయితే పైకి వెళ్ళాము. బట్ ఎయిర్ అస్సలు లేదు, ఇంకా దిగి వచ్చేసాము ఈవినింగ్ చూడొచ్చు అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే కుక్ చేసుకోవాలి కదా. ఆల్రెడీ రసంకి అయితే టమాటాస్ పెట్టేశాను, టమాటా రసం ప్రిపేర్ చేయడం కోసం. ఇంకో సైడ్ అయితే పచ్చిమిర్చితో పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ చిన్నప్పుడైతే నేను కైట్స్ అస్సలు ఎగిరేయలేదండి, అసలు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా లేదు. బట్ ఇప్పుడు మాత్రం మా వాడు 3 ఇయర్స్ నుంచే అన్నీ చేస్తున్నాడు. అంటే ఎంకరేజ్ చేసే గ్రాండ్ పేరెంట్స్ కూడా ఉన్నారు కదా, సో మేబీ అందుకేమో. బట్ నాకు మా అబ్బా తాత ఇద్దరూ కూడా చాలా చిన్న ఏజ్లో ఉన్నప్పుడే చనిపోయారు. అంటే ఇంటర్లో ఉన్నప్పుడు తాత చనిపోయారు, 5th క్లాస్లోనే మా అబ్బా చనిపోయారు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే గ్రాండ్ పేరెంట్స్ దగ్గర మనకు అంత బాండింగ్ అనేది ఉండేది కాదు. ఇంకా మా తాతయ్య చాలా ఓల్డ్ ఉండేవాళ్ళు, మనకి ఇలా యంగ్గా ఉండి చేసిచ్చే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇంకా నాన్న వాళ్ళు ఆబ్వియస్లీ బిజీనే కాబట్టి మనం ఇవన్నీ మిస్ అయిపోయాము. బట్ నా కొడుక్కి మాత్రం అటువంటివి ఏమీ మిస్ అవ్వట్లేదు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మా మామయ్యకి మంచిగా ఇంట్రెస్ట్ కూడా ఇలాంటివి, అంటే కైట్స్ ప్రిపేర్ చేసి ఇచ్చి వాటి కోసం కష్టపడడం బాగా అలవాటు. అండ్ వాడు ఏమీ చేయడండి, కైట్స్ ఎగరేయడానికి పోతే జస్ట్ నిల్చుకొని చూస్తూ ఉంటాడు. అది పైకి వెళ్ళిన తర్వాత క్రెడిట్ మొత్తం వాడు తీసేసుకుంటాడు. ఇది లాస్ట్ ఇయర్ సంక్రాంతికే నేను అబ్జర్వ్ చేశాను. వామ్మో కష్టం ఒకరిది ఫలితం ఒకరిదా అన్నట్లు అనిపించింది. వాడు మమ్మీ నేను ఎగరేసాను నేను ఎగరేసాను ఇలా చెప్తూ ఉంటాడు. సో ఏ విధంగా అయితేనేమి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు కదా మన ట్రెడిషన్ని అనుకుంటాను.
మేము టిఫిన్స్ అన్నీ చేసేసరికి అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చేసారు ఇంటికి. ఇంకా నెక్స్ట్ కుకింగ్ అయిపోయిన వెంటనే అందరము కలిసి తినేసాము. అమ్మ వాళ్ళతో తువిక్ష్ కూడా వచ్చాడు, అక్క కొడుకు. ఇంకా వాడు ఇద్దరు సెల్ఫ్ అంటే మా వాడు మామూలుగా అయితే తినిపించమంటాడు, ఎవరైనా ఉన్నారు అంటే నేను తింటాలే మమ్మీ అంటాడు. ఇంకా ఇద్దరు కలిసి మంచిగా ఇలా పెయింటింగ్స్ వేసేసుకున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ వాళ్ళని పడుకోబెట్టేసి అక్క వచ్చిన తర్వాత ఇలా భోగిపళ్ళు పోయడానికైతే డెకరేట్ చేసేసుకున్నాము. ఇంకా మా వాడైతే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు, మమ్మీ పోద్దురండి భోగిపళ్ళు అనేసి పిలుస్తూ ఉన్నాడు. ఇంకా అందరం కూడా భోగిపళ్ళు అయితే పోసేసాము. ఇక్కడ నేనైతే 5 ఇయర్స్ వరకు సెలబ్రేట్ చేయాలి అనుకున్నాను, చేశాను. బట్ నెక్స్ట్ ఇయర్ నుంచి చేయొచ్చో చేయొద్దో తెలీదు. ఒక షార్ట్ వీడియోలో అయితే 5 ఇయర్స్ చేస్తే చాలు అన్నారు. ఇంకా నేను కూడా స్టాప్ చేద్దాం అనుకున్నాను. ఇంకా భోగిపళ్ళు అయిపోయిన తర్వాత అందరం కూడా స్నాక్స్ తినేసి మళ్ళీ కొద్దిసేపు చీకటి అవుతుంది కదా, ఇంకా కైట్స్ ఎగరేద్దామని పైకి వెళ్ళేసి కైట్స్ ఎగరేసి ఇంట్లోకైతే వచ్చేసాము. ఇది అండి మా Bhogi celebrations. Thank you for watching. Please subscribe.